నమస్కారం. ఈరోజు మనం భారత క్రీడారంగంలో మహిళల ప్రయాణం గురించి కాస్త లోతుగా చర్చిద్దాం. ఇది కేవలం పతకాలు, ట్రోఫీల గురించి మాత్రమే కాదు. ఇదొక నిశ్శబ్ద విప్లవం యొక్క కథ. స్థానిక కబడ్డీ మైదానం నుండి ఒలింపిక్ పోడియం వరకు ఈ ప్రయాణంలో ఎన్నో మలుపులు, స్ఫూర్తిదాయకమైన ఘట్టాలున్నాయి. మన శ్రోతలు పంపిన సోర్సెస్ కూడా ఇదే విషయాన్ని నొక్కి చెప్తున్నాయి.
ఖచ్చితంగా. ఈ అంశంలో మనం కేవలం ఎవరు గెలిచారు అని కాకుండా ఆ ఎలా గెలిచారు అనే కోణంలో చూడాలి.
ఇంకా వారి గెలుపు ఎలాంటి మార్పును తెచ్చింది అని కూడా.
అవును, ఎందుకంటే Karnam Malleswari పతకం సాధించినప్పటి నుండి ఇప్పటి వరకు ఇది కేవలం క్రీడా విజయం కాదు. సామాజిక కట్టుబాట్లను ఛేదించడం, అవకాశాలను సృష్టించుకోవడం, ఇంకా చెప్పాలంటే క్రీడలను సాధికారతకు ఒక శక్తివంతమైన సాధనంగా మార్చుకోవడం. ఈరోజు మన చర్చ ఉద్దేశం అదే.
అయితే ఈ విప్లవానికి ఒక ఆరంభమనేది ఉండి ఉంటుంది కదా. ఈ మొత్తం ప్రయాణాన్ని మార్చేసిన ఆ ఒక్క క్షణం గురించి మాట్లాడుకుందాం. చాలామంది ఇప్పటి స్టార్ ప్లేయర్స్ గురించి ఆలోచిస్తారు, కానీ మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి.
అవును, రెండు వేలవ సంవత్సరం, సిడ్నీ ఒలింపిక్స్.
Karnam Malleswari.
అవును, వెయిట్ లిఫ్టింగ్లో కాంస్య పతకం. ఆ ఒక్క సంఘటన ప్రాముఖ్యతను మనం అస్సలు తక్కువ అంచనా వేయలేం.
నిజమే, అది కేవలం ఒక పతకం కాదంటారు.
కానే కాదు, అదొక మానసిక అవరోధాన్ని బద్దలు కొట్టిన క్షణం, ఒక బ్రేక్ త్రూ. అప్పటి వరకు ఒలింపిక్ పతకం అనేది భారతీయ మహిళలకొక అందని ద్రాక్షలాంటిది. కాని ఆమె విజయం తర్వాత దేశంలోని ప్రతి మారుమూల గ్రామంలో ఉన్న అమ్మాయికి కూడా నేను కూడా సాధించగలను అనే ఒక నమ్మకం, ఒక ఆశ కలిగింది.
అదొక కిరణం లాంటిది.
అవును, ఒకే ఒక్క కిరణం. కాని అది రాబోయే దశాబ్దాలకు వెలుగును చూపించింది.
ఆ ఒక్క కిరణం ఎన్నో జ్వాలలను ప్రజ్వలింపజేసింది కదా. ఆ తర్వాత చూస్తే వివిధ క్రీడలలో ఎంతోమంది ఛాంపియన్లు వచ్చారు. మనం రాకెట్ క్రీడలతో మొదలుపెడితే
PV Sindhu, Saina Nehwal ఈ పేర్లు వెంటనే గుర్తుకొస్తాయి.
అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయం వారిద్దరి వ్యక్తిగత ప్రతిభ మాత్రమే కాదు, వాళ్ళిద్దరూ దాదాపు ఒకే చోటు నుండి రావడం.
కరెక్ట్, సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. ఇది కేవలం ఇద్దరు గొప్ప క్రీడాకారుల కథ కాదు. ఇది పుల్లెల గోపీచంద్ అకాడమీ అనే ఒక వ్యవస్థ యొక్క విజయం.
ఓ
ఒక మాజీ క్రీడాకారుడు, ఒక దార్శనికుడు, ప్రపంచ స్థాయి సౌకర్యాలతో, కఠోరమైన శిక్షణతో ఒక ఛాంపియన్ల ఫ్యాక్టరీని ఎలా నిర్మించవచ్చో గోపీచంద్ నిరూపించారు.
అంటే ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదు.
అస్సలు కాదు, ఒక ప్రణాళిక ప్రకారం జరిగింది. వ్యక్తిగత ప్రతిభకు సరైన వ్యవస్థాగత మద్దతు తోడైతే ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో చెప్పడానికి బ్యాడ్మింటన్ ఒక గొప్ప ఉదాహరణ.
సరే, ఒకవైపు ఇలా వ్యవస్థాగత మద్దతుతో వచ్చిన విజయం ఉంది. కాని మరోవైపు
కేవలం వ్యక్తిగత పట్టుదల, అంతులేని ధైర్యంతో సాధించిన విజయాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా నేను పోరాట క్రీడల గురించి ఆలోచిస్తున్నాను. Mary Kom.
అద్భుతమైన పోలిక. Mary Kom కథ పూర్తిగా భిన్నం.
అవును, ఆమె మణిపూర్ నుండి వచ్చారు. అక్కడ ఎన్నో సామాజిక, ఆర్థిక సవాళ్లు. పైగా బాక్సింగ్ అనేది సమాజం ఆడపిల్లలకు కాదు అని ముద్ర వేసిన క్రీడ.
హ్మ్.
అలాంటి పరిస్థితుల్లో, అంటే ఆరుగురు పిల్లల తల్లి అయ్యాక కూడా ఆరుసార్లు ప్రపంచ ఛాంపియన్గా నిలవడమనేది అది కేవలం పట్టుదల అనే పదానికి కూడా అందని విషయం.
నిజమే.
ఆమెకు, లవ్లీనా బోర్గోహెన్ లాంటి వాళ్లకు బాక్సింగ్ కేవలం ఒక క్రీడ కాదు, అది వారి అస్తిత్వ ప్రకటన.
తమ ఉనికిని ప్రపంచానికి చాటి చెప్పే ఒక మార్గం.
ఖచ్చితంగా.
చాలా ఆసక్తికరంగా ఉంది. ఒకవైపు బ్యాడ్మింటన్లో ఒక వ్యవస్థ సృష్టించిన ఛాంపియన్లు, మరోవైపు బాక్సింగ్, రెజ్లింగ్లో వ్యవస్థతో పోరాడి నిలిచిన యోధులు. కాని ఈ రెండింటికీ భిన్నంగా, అంటే శారీరక బలంతో కాకుండా పూర్తి మానసిక ఏకాగ్రతతో ఆడే క్రీడలలో కూడా మన మహిళలు అగ్రస్థానంలో ఉన్నారు కదా? చెస్ లేదా షూటింగ్ లాంటివి.
అవును, ఈ వైవిధ్యమే భారత మహిళల క్రీడా ప్రస్థానంలో ఉన్న గొప్పతనం.
ఎలా అంటారు?
అంటే ఒకవైపు రెజ్లింగ్లో వినేష్ ఫోగట్ దూకుడు చూస్తాం, మరోవైపు చెస్ బోర్డు మీద Koneru Humpy ప్రశాంతమైన వ్యూహరచన చూస్తాం.
రైట్.
షూటింగ్లో అపూర్వి చండేలా లేదా ఆర్చరీలో Deepika Kumari. వాళ్ల గుండె ఎంత వేగంగా కొట్టుకుంటున్నా చేతులు నిశ్చలంగా ఉండాలి. ఒత్తిడిని జయించడం అక్కడ కీలకం.
హ్మ్.
ఈ వైవిధ్యం ఏం చెప్తోందంటే, భారతీయ మహిళలు కేవలం ఒక రకమైన క్రీడలో రాణించడం లేదు. వారు మానవ సామర్థ్యానికి సంబంధించిన ప్రతి రంగంలోనూ తమదైన ముద్ర వేస్తున్నారు.
సరే, ఈ వ్యక్తిగత విజయాల జ్వాలలు ఇప్పుడొక దావానలంలా వ్యాపిస్తున్నాయని అనిపిస్తోంది. అంటే ఇప్పుడు భాగస్వామ్యం కూడా పెరుగుతోంది. ఒక సాధారణ అమ్మాయి స్థానిక మైదానం నుండి అంతర్జాతీయ వేదిక వరకు ఎలా ప్రయాణిస్తోంది? ఈ ప్రయాణంలో అసలు మార్పు ఎక్కడొస్తోంది?
ఇది ఒక పైప్లైన్ లాంటిది. పునాది పాఠశాల స్థాయిలోనే పడుతుంది. కబడ్డీ, ఖోఖో, అథ్లెటిక్స్ ఇవన్నీ శారీరక దృఢత్వానికి, క్రీడాస్ఫూర్తికి బీజం వేస్తాయి.
కానీ అసలు టర్నింగ్ పాయింట్ ఎక్కడా?
అసలైన మార్పు, కీలకమైన మలుపు మధ్యస్థాయిలో, అంటే జాతీయ స్థాయిలో వస్తోంది. ఇక్కడే ప్రతిభావంతులు వెలుగులోకొస్తారు.
మీరు ఖచ్చితంగా క్రికెట్లో వచ్చిన మహిళల ప్రీమియర్ లీగ్ డబ్ల్యూపీఎల్ గురించే మాట్లాడుతున్నారని అనుకుంటున్నాను. అదొక పెద్ద సంచలనం కదా?
అవును, డబ్ల్యూపీఎల్ ఒక గేమ్ చేంజర్. అది యువ క్రీడాకారులకు డబ్బు, పేరు, ఇంకా అంతర్జాతీయ క్రీడాకారులతో ఆడే అనుభవాన్నిస్తుంది.
ఒక పూర్తిస్థాయి కెరీర్గా మారిపోయింది.
ఖచ్చితంగా. కానీ ఇదొక కఠినమైన ప్రశ్నను కూడా లేవనెత్తుతోంది.
నేను అదే అడగబోతున్నాను. డబ్ల్యూపీఎల్ తెచ్చిన ఈ గ్లామర్, డబ్బు, ప్రచారం ఇదంతా క్రికెట్కే పరిమితమైతే హాకీ, ఫుట్బాల్, కబడ్డీ లాంటి ఇతర క్రీడలలో ఉన్న మహిళల పరిస్థితి ఏంటి? ఈ వెలుగులో ఆ క్రీడలు వెనక్కి వెళ్ళిపోయే ప్రమాదం లేదా?
ఇది ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాలు. చూడండి, రెండువేల పదిహేడులో భారత మహిళల క్రికెట్ జట్టు ప్రపంచకప్ ఫైనల్స్కు చేరడం దేశవ్యాప్తంగా ఒక ఉత్సాహాన్ని నింపింది.
అవును, అందరూ ఆ మ్యాచ్ చూశారు.
ఆ విజయం సృష్టించిన మార్కెట్ వల్లే ఈరోజు డబ్ల్యూపీఎల్ సాధ్యమైంది. అంటే జట్టు విజయాలు వ్యక్తిగత విజయాల కన్నా ఎక్కువ ప్రభావం చూపుతాయని ఇది నిరూపించింది.
హ్మ్.
అయితే ఇప్పుడు ఇదే మోడళ్లు ఇతర క్రీడలకు ఎలా వర్తింపజేయాలనేదే ప్రశ్న. క్రికెట్ మిగతా అన్ని క్రీడలను కమ్మేకుండా చూసుకోవాలి.
నిజమే. టోక్యో ఒలింపిక్స్లో మన హాకీ జట్టు సెమీఫైనల్స్కు చేరినప్పుడు కూడా దేశం మొత్తం వాళ్ళని చూసింది.
అదే, అలాంటి క్షణాలను మనం అవకాశాలుగా మార్చుకోవాలి.
ఆ మరపురాని క్షణాల గురించి మాట్లాడుకుంటే నాకు Dipa Karmakar గుర్తుకొస్తోంది. రియో ఒలింపిక్స్లో ఆమె ప్రొడునోవా వాల్ట్ చేసినప్పుడు నిజం చెప్పాలంటే నేను టీవీ చూస్తూ ఊపిరి బిగబట్టాను.
అందరమంతే.
ఆమె సరిగ్గా ల్యాండ్ అవ్వాలని దేవుడికి మొక్కుకున్నాను. అది కేవలం ఒక జిమ్నాస్టిక్ విన్యాసంలా అనిపించలేదు నాకు.
ఎందుకంటే అది అంతకంటే ఎక్కువ. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ప్రొడునోవా వాల్ట్ను వాల్ట్ ఆఫ్ డెత్ అని పిలుస్తారు.
ఓ అవునా?
అవును, గాల్లో రెండున్నర సార్లు పల్టీ కొట్టి కిందకి దిగాలి. ల్యాండింగ్లో కొంచెం తేడా వచ్చినా కెరియర్ ముగిసిపోవచ్చు, లేదా ప్రాణాలకే ప్రమాదం.
అటువంటిది.
అలాంటిది మన దేశంలో జిమ్నాస్టిక్స్కు సరైన మౌలిక సదుపాయాలు లేకపోయినా ఒక భారతీయ జిమ్నాస్ట్ ప్రపంచ వేదికపై అంతటి ధైర్యం చేయడం అదొక ప్రకటన.
ఎలాంటి ప్రకటన?
మేము అత్యంత కఠినమైన సాంకేతికమైన విభాగాల్లో కూడా పోటీ పడగలం అని ప్రపంచానికి చాటి చెప్పిన క్షణమది.
సరిగ్గా చెప్పారు. అదొక స్టేట్మెంట్. రెండువేల పదిహేడు మహిళల క్రికెట్ ప్రపంచకప్ ఫైనల్ కూడా అలాంటిదే అనిపిస్తుంది. ఆ రోజు మనం కప్ గెలవకపోయినా అదొక విజయంలానే అనిపించింది.
అది సాంస్కృతిక విజయం.
సాంస్కృతిక విజయమా?
అవును, ఆ టోర్నమెంట్ను అంతకుముందు ఎన్నడూ లేనంతగా టీవీలో ప్రసారం చేశారు, మార్కెటింగ్ చేశారు. దేశంలోని కోట్లాది మంది Mithali Raj, హర్మన్ప్రీత్ కౌర్లను కేవలం క్రీడాకారులుగా కాకుండా ఐకాన్స్గా చూశారు.
వాళ్ళందరూ హౌస్హోల్డ్ నేమ్స్ అయిపోయారు.
అదే, ఆ ఒక్క టోర్నమెంట్ మహిళల క్రికెట్ను కూల్గా మార్చేసింది. ఎందరో తల్లిదండ్రుల దృష్టిలో దాన్ని ఒక గౌరవప్రదమైన కెరియర్గా నిలబెట్టింది. ఈ ప్రభావాన్ని వెయ్యి ప్రభుత్వ పథకాలు కూడా తీసుకురాలేవు.
అంటే ఈ ప్రయాణంలోని అన్ని చుక్కలను కలిపితే మనకు ఎలాంటి చిత్రం కనిపిస్తుంది?
మనం చుక్కలను కలిపితే ఒక స్పష్టమైన పరిణామక్రమం కనిపిస్తుంది. Karnam Malleswari ఒంటరి పతకంతో బ్యాడ్మింటన్లో వ్యవస్థాగత విజయాలు
మొదలై పోరాట క్రీడలలో వ్యక్తిగత పోరాట పటిమ
మరియు క్రికెట్ జట్టు సృష్టించిన సాంస్కృతిక మార్పు, ఇలా అంచెలంచెలుగా ఇది ఎదుగుతూ వచ్చింది.
ఇది ఇకపై విడివిడి విజయాల కథ కాదు.
కానే కాదు, ఇది మహిళల కోసం ఒక స్థిరమైన క్రీడా సంస్కృతిని నిర్మించే ప్రక్రియ.
వారి పట్టుదల, శ్రమతో క్రీడారంగంలో ఒక తలుపును బద్దలు కొట్టారు. ఇప్పుడు రాబోయే తరాల కోసం ఒక రాజమార్గాన్ని నిర్మించాల్సిన బాధ్యత మనపై ఉంది.
వారి ప్రయాణం ఇంకా కొనసాగుతోంది. ఎన్నో శిఖరాలను అధిరోహించాల్సుంది.
ఈరోజు మనం ఎందరో దిగ్గజ క్రీడాకారిణుల గురించి, వారి విజయాల వెనుక ఉన్న వ్యవస్థల గురించి మరియు వాటి ప్రభావం గురించి చాలా విషయాలు చర్చించుకున్నాం.
అయితే మన శ్రోతల కోసం ఒక ఆలోచనను వదిలివెళ్దాం. మనం చూసినట్టుగా చాలా విజయాల వెనుక గోపీచంద్ వంటి ఒక దార్శనికుడైన కోచ్ లేదా డబ్ల్యూపీఎల్ వంటి ఒక వాణిజ్య విజయం ఉంది.
నిజమే.
అయితే అలాంటి అరుదైన అద్భుతాల కోసం ఎదురుచూడకుండా స్థానిక స్థాయిలో, అంటే పాఠశాల, జిల్లా లేదా రాష్ట్ర స్థాయిలో మనం ఎలాంటి ఒకే ఒక్క వ్యవస్థాగతమైన మార్పును తీసుకురాగలిగితే అది వందలాది గోపీచందులను, డజన్ల కొద్దీ డబ్ల్యూపీఎల్ లాంటి లీగులను వివిధ క్రీడలలో సృష్టించగలదు. ఆ పునాది మార్పు ఎలా ఉండాలి? దీని గురించి ఆలోచించండి.